విద్యుత్ తగిలి విద్యార్థి మృతిపై భద్రాచలంలో కుటుంబ సభ్యులు CPIML మాస్ లైన్ పార్టీ ప్రజా సంఘాల ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరెంటు అధికారులను గ్రామ పంచాయతీ అధికారులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. మృతుని కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఇంత జరిగిన ఘటన స్థలానికి రాని ప్రభుత్వం అధికారులు రాకపోవడం చాలా బాధాకరమని ఎద్దేవా చేశారు. మృతికి కారణమైన లాడ్జి యాజమాన్యంపై, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్పై కఠిన చర్యలు తీసుకుని సామ్రాట్ లాడ్జిని సీజ్ చేయాలని డిమాండ్ చేశారు.
గోడ మీద కూర్చున్నా. కొటేషన్ అప్పుడా కొటేషన్. అమ్మో, అదే అదే ఇవే పట్టుకుంటుంది.
అక్కడే ఉంచండి, ఏం చేయమంటుంది, ఏం చేయొద్దండి.
అడ్డెళ్ళకండి ఎవరు.
నీ ఓనర్ పిలిపిరా ఎర్రిపుక చేస్తా నువ్వు వచ్చారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు? నల్ల పెడతారు లంజా కొడుకుని.
మాట మాట వదలొద్దు, మాట పద్ధతి ఉంటే పద్ధతి ఉండి మాట్లాడు. నేను అద్దం పగల కొడతా, లాడ్జి పగల కొడతా అంటే మేము ఉండేందుకు నేను చెప్తున్నాను. నీ ముందే నీ ముందే అందరితో మాట్లాడినా నేను. నీ ముందే నీ ముందే లాడ్జితో మాట్లాడినా, ఏడీతో మాట్లాడినా, ఏఈతో మాట్లాడినా. ఆ? ఆ. నువ్వు కేసు పెట్టమంటానా? కేసు పెట్టమంటున్నా నేను. కేసు పెట్టాలి.
సార్ క్లియర్ గా లాడ్జి ఓనర్ నిర్లక్ష్యం కనిపిస్తుంది ఈడ. క్లియర్ గా అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తుంది ఈడ క్లియర్ గా. అధికారులు రావాలి, లాడ్జి ఓనర్ రావాలి.
వదిలేండి, అందరు పక్క చేయాలంటే పగల కొట్టని చూద్దాం.
నిర్లక్ష్యం చేసిన అధికారులను, బిల్డింగ్ ఓనర్ని వెంటనే, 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 బిల్డింగ్ ఓనర్ని వెంటనే. నిర్లక్ష్యం చేసిన అధికారులను, నిర్లక్ష్యం వహించిన అధికారులను, నిర్లక్ష్యం వహించిన అధికారులను.
ఈరోజు భద్రాచలంలో జరిగినటువంటి ఘటన చాలా విషాదకరమైన ఘటన. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం మొత్తం కూడా ఏజెన్సీ ఏరియా. ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే ఎన్ఓసి లేకోకుండా ఏ ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏది కూడా నిర్మాణం చేయకూడదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, అట్లాగే గ్రామ పంచాయతీ అధికారులు కానీ, ఆర్అండ్బి రోడ్డు కానీ, అట్లాగే దీనికి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా ఎన్ఓసి కావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని తీసుకోకుండా ఆర్థిక లావాదేవీల్ని పెట్టుకొని ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో ఇదే కాకోకుండా ఇప్పుడు సామ్రాట్ సంబంధించినటువంటి లాడ్జీలు గతంలో అనేక దరఖాస్తులు పోయినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ఆర్థిక సౌలభ్యాలు పెట్టుకొని ఈరోజు అక్కడ నిర్మాణం చేయడం వల్ల మొత్తం కూడా విద్యార్థి చనిపోవడం అనేది కారణం అనేది జరిగింది. దీనికి ఘటన జరిగినప్పుడు మాత్రమే భద్రాచలంలో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల ముద్ర చనిపోవడం కారణంతో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా కనీసం అర్థం చేసుకోవాల్సినంత అవసరం ఉంది. వెంటనే యాజమాన్యం సంబంధించినటువంటి సామ్రాజ్ లాడ్జి ఇలా అప్స్టైర్ బిల్డింగ్ కట్టారు. తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్డు డ్రైన్ మొత్తం కూడా క్లోజ్ చేసి అక్కడ ట్రాన్స్ఫరం కట్టినా కానీ కనీసం అధికారులకు ఇది కనపడట్లేదా అనేది సూటిగా CPIML మాస్ లైన్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి దీని మీద కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీ అధికారులు కానీ, ఇక్కడ ఇంకోటి భద్రాచలానికి ఉన్నటువంటి ముఖ్య ఉన్నటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే ఐటీడీఏ పీఓ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గ్రామ పంచాయతీకి ఐటీడీఏ పీఓ గారు ఏం చేస్తా ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఒక ఆర్టీఓ ఉన్నారు, అట్లాగే ఒక సబ్ కలెక్టర్ సంబంధించిన ఆఫీస్ ఉంది, రెవెన్యూ ఆఫీస్ ఉంది. ఇవన్నీ ఏ ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక పక్క ఉంది, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఒక పక్క ఉంది. ఇవన్నీ కూడా పట్టించుకోని పరిస్థితి. ఈ రోజు మాత్రం పోలీసు వారు వచ్చి మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఈ సంబంధిత అధికారులు ఎవరు కూడా రాని పరిస్థితి. దాంతో పాటు ఇప్పటి వరకు కూడా బిల్డింగ్ సంబంధించినటువంటి వానరు ఇప్పటి వరకు రాలేదు. ఏం జరిగింది, ఎలా జరిగింది అని తెలుసుకోవడం కోసం కూడా ఇప్పటి వరకు బిల్డింగ్ వానరు కూడా ఇప్పటికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ధర్నా చేస్తా ఉంటే కనీసం స్పందించిన పరిస్థితి లేదు. కాబట్టి ఆర్థిక సౌలభ్యాలు, ఆర్థిక అహంకారం ఏమవుతుందో ఖచ్చితంగా ఈ అహంకారం తిప్పికొట్టడం కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజల అహంకారానికి గురికాక తప్పదు. దాంతోపాటు బిల్డింగ్ సంబంధించిన ఓనర్ మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి. దాంతోపాటు కుటుంబ సభ్యులకి మాత్రం కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. దాంతోపాటు ఎలక్షన్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి వాళ్ళకి ఏదైతుందో ఆర్థిక సౌలభ్యాలు అయితే ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. అట్లాగే సిబిఎస్ఈ.